హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు అయితే మన video లో chicken fry రెసిపీని అయితే చూపిస్తాను. చాలా ఈజీగా ఎవరైనా సరే బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలే రెసిపీ అనమాట. బిగినర్స్, కొత్త వాళ్ళు కూడా ఈ video చూసి ట్రై చేశారంటే తప్పకుండా మీరు చికెన్ ఫ్రైని చాలా ఈజీగా చేసేస్తారు. ఒక్కసారి ఈ రెసిపీని మీ ఇంట్లో వాళ్ళకి టేస్ట్ చూపించారంటే ఇంకా ఎప్పుడు రెస్టారెంట్కి, హోటల్స్కి వెళ్ళి తినరనమాట. అంత బాగుంటుంది అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎలాంటి మనం ఇంగ్రీడియంట్స్ కాంప్లికేటెడ్గా యూస్ చేయమన్నమాట. మరి ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోని ఎండ్ వరకు చూడండి. ముందుగా ఈ రెసిపీ చేసుకోవడం కోసం నేను ఇక్కడ చికెన్ తీసుకున్నాను. నేను ఇక్కడ 500 గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను అనమాట. ఇలా హాఫ్ కిలో చికెన్ని నీట్గా మంచిగా వాష్ చేసుకోవాలి. వాటర్ వేసి ఒక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఒక అరగంట సేపు నేను దీన్ని ఉప్పు నీటిలో నానబెట్టాను అనమాట. chicken fry చేసుకునేటప్పుడు చికెన్ని ఉప్పు నీటిలో నానబెట్టడం వల్ల చికెన్ అనేది రబ్బర్ లాగా సాగకుండా చాలా టెండర్గా ఉంటుంది. ఇలా ఒకసారి అన్ని మీడియం సైజ్ ముక్కలు కొట్టించి తీసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. మనం చేసే నాన్ వెజ్ రెసిపీ చికెన్ ఫ్రైకి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. నాన్ వెజ్ రెసిపీస్ వేటికైనా కానీ కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. అందుకని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెం కాగిన తర్వాత ఇందులోకి దాల్చిన చెక్క వేస్తున్నానండి. ఒక 2 ఇంచులు దాల్చిన చెక్క వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా దాల్చిన చెక్క వేయడం వల్ల దాని ఫ్లేవర్ అనేది ఫ్రైకి మంచిగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి షాయి జీరా అండి, ఇది జీలకర్ర కాదు, షాయి జీరా అంటే దొరుకుతుంది బయట, అది కూడా వేసుకోవాలి 1 టీ స్పూన్ అంతా. ఈ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 పచ్చిమిర్చిని నిలువుగా చీల్చుకొని వేసుకోండి. ఇలా వేసుకొని పచ్చిమిర్చిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత మనం ముందుగా సన్నగా ఉల్లిపాయలను కట్ చేసుకొని అవి కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను. మీరు మీ క్వాంటిటీ, మీరు చికెన్ ఎంత తీసుకుంటే దాని క్వాంటిటీకి తగినట్టు చూసుకొని తీసుకోండి. ఇలా ఉల్లిపాయలని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే మనకి ఫ్రై అనేది అంత బాగా ఉంటుంది. ఈ ఉల్లిపాయలు వేయించుకోవడంలోనే ఉంటుందండి ఫ్రై టేస్ట్ అంతా. చాలామంది పచ్చి పచ్చిగా వేసేస్తూ ఉంటారు. అలా వేయడం వల్ల మనకి ఫ్రై లాగా ఉండదు, తినేటప్పుడు ఉల్లిపాయ ముక్కలు తగులుతూ అస్సలు బాగోదన్నమాట. చూసారా, ఇక్కడ నేను video లో చూపిస్తున్నట్టు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న దాకా మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చాలా బాగా ఫ్రై అవుతుంది. పచ్చివాసన అనేది లేకుండా మంచి అరోమా వస్తుందన్నమాట ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత.
ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెంగా పసుపు యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేస్తున్నాను. ఇలా పసుపు కూడా వేసుకొని అంతా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నీట్గా వాష్ చేసి పెట్టుకున్న హాఫ్ కిలో చికెన్ పీసెస్ అన్నిటినీ ఇందులోకి మనం యాడ్ చేసేసుకుందాము. ఇలా ఈ చికెన్ పీసెస్ అన్నిటినీ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెంగా ఉప్పు వేసుకోవాలండి. నేను ఇక్కడ కల్లుప్పు అయితే వేస్తున్నాను. మీరు సాల్ట్ కావాలన్నా కానీ సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని అంతా కలుపుకోవాలి. కల్లుప్పు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది సాల్ట్ కన్నా కూడా. ఇలా వేసుకొని అన్నిటిని మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఒక 2 మినిట్స్. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల ముక్క అనేది కొంచెం ఫ్రై అయ్యి కొంచెం గట్టిగా ఉంటుందన్నమాట. ఇలా అంతా కలిసేంత వరకు ఉల్లిపాయలు ఆయిల్ అంతా కలిసేంత వరకు కలుపుకొని మూత పెట్టుకొని ఇందులోంచి వాటర్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. వాటర్ వచ్చి మనకి వాటర్ కూడా ఇనికిపోతున్నాయి అన్నమాట. ఇలా వచ్చినప్పుడు ఒకసారి అంతా ఈ విధంగా కలిపేసుకుందాము. ఇలా మొత్తం అడుగునున్నదంతా గీరుతూ కలిపామంటే ఇదే అన్నమాట మనకి టేస్ట్. అడుగున అడుగంటుతూ ఉంటుంది కదా, అదే మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ చికెన్ ఫ్రైలోకి. ఇప్పుడు ఇందులోకి మనము ఈ చికెన్ అనేది ఉడకడం కోసం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా యాడ్ చేయొద్దండి, కొంచెంగా వాటర్ అయితే యాడ్ చేశాను. నేను ఒక 100 ml వరకు వాటర్ యాడ్ చేసి ఒకసారి అంతా మిక్స్ చేస్తున్నాను. ఇలా అంతా ఒకసారి కలుపుకోవాలన్నమాట. వాటర్ మరీ ఎక్కువగా యాడ్ చేశారంటే మనకి కర్రీ లాగా అయిపోతుంది. అందుకే కొంచెం మనం ముక్క ఉడకడానికి యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. మంచిగా మనకి ఈ టైంలోనే మనము స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకున్నామంటే ముక్కకు అనేది చాలా బాగా పడతాయన్నమాట. చూసారా, ఇక్కడ నేనైతే కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి వాటర్ కూడా ఇంకిపోలేదన్నమాట, అంతే ఉన్నాయి కాబట్టి. ఇప్పుడు ఆ వాటర్తో మనకి చికెన్ అనేది ఉడుకుతుంది కాబట్టి అందులోనే స్పైసెస్ కూడా వేసామంటే ముక్కకు బాగా పడతాయి. నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు కారం అయితే వేసాను. మీ టేస్ట్కి తగినట్టు మీ కారాన్ని మంట చెక్ చేసుకొని వేసుకోండి. ఇలా 3 టేబుల్ స్పూన్స్ కారం వేసి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఈలోపు మనకి కారం పచ్చిదనం ఉంటుంది కాబట్టి అది వేగుతూ ఉంటుంది. ఇప్పుడు ధనియాల్ని వేయించుకొని పొడి చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ 1 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఇలా గరం మసాలా కూడా యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలాగా కలుపుకొని 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చిని ఈ విధంగా ముక్కలుగా చీల్చుకొని వేసుకోండి. ఇలా వేసుకొని ఇందులోకి కొంచెం పుదీనా వేసుకోండి. ఇక్కడ నేను పుదీనా ఉంది కాబట్టి యాడ్ చేస్తున్నాను, కంపల్సరీగా యాడ్ చేసుకోవాల్సిన పని లేదండి. అలాగే కొంచెంగా కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
ఇలా వేసుకొని అంతా ఒకసారి కలిసిపోయేంత వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇదేనమాట మనకి చికెన్ ఫ్రైకి మంచి టేస్ట్ని ఇచ్చేదనమాట. చూసారా, ఇక్కడ మంటని మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా అడుగునంతా మనకి బాండికి పట్టుకుంటుంది కదా, అదంతా గీరుకుంటూ ఫ్రై చేసుకుంటే అదే మనకి మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట. మంచి కలర్ని కూడా ఇస్తుంది. మనం ఫస్ట్ కారం వేసినప్పుడు కలర్కి ఇప్పుడు ఫ్రై చేసుకున్న కలర్కి చాలా తేడా ఉంటుందన్నమాట. ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. మీరు తప్పకుండా ఐరన్ కడాయి కనుక ఉంటే తప్పకుండా దాంట్లోనే చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. నాన్ స్టిక్లో చేసుకున్నారంటే ఇలా గీరుకోవడానికి కుదరదు కాబట్టి నేను ఇక్కడ ఐరన్లో చేశాను. అంతేనండి, ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే మన chicken fry అనేది చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది. ఇంకా మనం ఒక సర్వింగ్ బౌల్ కానీ సర్వింగ్ ప్లేట్ కానీ తీసుకొని సర్వ్ చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఒకవేళ chicken fry first time try చేస్తున్న వాళ్ళైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు నేను చెప్పిన టిప్స్ అన్నీ చాలా బాగా కుదురుతుందన్నమాట. అంతేనండి ఈ video. మరి మీకు ఈ video నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి
ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.
అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను చేసే ప్రతి video మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. Bye bye.